నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి మండలంలోని మార్చాల గ్రామానికి చెందిన సానమోని కృష్ణయ్య పూర్తి ఇంటిని ఉప్పల చారిటబుల్ ట్రస్ట్ ద్వారా కట్టిస్తానని ఉప్పల వెంకటేష్ మాట ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు, మిషన్ భగీరథ మాజీ వైస్ చైర్మన్, తలకొండపల్లి జెడ్పీటీసీ మరియు ఉప్పల్ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ శ్రీ ఉప్పల వెంకటేష్ సానమోని కృష్ణయ్య ఇంటికి పూర్తి మొత్తంలో ఇటుకను, సిమెంట్, ఇసుక, కంకర్ను, స్టీల్ ని అందించి పైకప్పును వేయించడం జరిగింది.
ఈరోజు కల్వకుర్తి మండలంలోని మార్చాల గ్రామంలో శానమోని కృష్ణయ్య, శానమోని గోపమ్మలకు బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు, ఉప్పల చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్, తలకొండపల్లి Z P T C, machine Bhagiratha మాజీ వైస్ చైర్మన్ గౌరవనీయులు శ్రీ ఉప్పల వెంకటేశన్న గారు గతంలో మార్చాల గ్రామంలో ఉచిత ఆరోగ్య శిబిరాన్ని ఏర్పాటు చేసినప్పుడు ఈ గ్రామంలో పేదలకు ఇల్లు కట్టిస్తానని హామీ ఇచ్చి గుడిసెలలో ఉండేవారికి పక్కా ఇల్లు కట్టిస్తానని చెప్పడం జరిగింది. అందులో భాగంగా శానమోని కృష్ణయ్య గారి ఇంటికి ఈరోజు స్లాబ్ని ఉప్పల చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ ఉప్పల వెంకటేశన్న గారి వేయించడం జరుగుతుంది. ఇక్కడ వీరు మొదట్లో ఇలా ఒక రేకుల ఇల్లు ఏంది లేకుండా కటిక బీదరికంతో ఉండేవారు. వీరు శానమోని కృష్ణయ్య గారు వీరికి మొదటి నుంచి కూడా గుడిసెనే ఉంది. వీరికి ఎలాంటి పొలం లేదు. వీరు కాయకష్టం చేసుకుంటే తప్ప ఇల్లు గడవదు. ఇలాంటి పేదలకు ఇల్లు అనేది ఒక కలగానే మిగిలిపోతుంది. అలాంటి వారికి ఈరోజు ఒక దేవుడిలా ఉప్పల వెంకటేశన్న ఒక దైవం రూపంలో వచ్చి ఇలాంటి పేదలని ఆదుకోవాలనే ఒక లక్ష్యంతో ఉప్పల చారిటబుల్ ట్రస్ట్ నుంచి ఉప్పల వెంకటేశన్న గారు తన సొంత డబ్బులతోని ఇక్కడ పూర్తి స్థాయిలో గుడిసెల్లో ఉండే వారికి పూర్తి స్థాయిలో ఇల్లును కట్టిస్తున్నారు. ఈ ఇంటికి ఇటుకను కానీ, సిమెంటుని కానీ, ఇసుకను కానీ, కంకరను కానీ, అదేవిధంగా స్టీలుని కానీ మొత్తం కూడా ఉప్పల చారిటబుల్ ట్రస్ట్ నుంచి అందించడం జరిగింది. ఈ ఇల్లు మొత్తానికి కూడా అన్న సహకారంతో ఏర్పడింది. ఇక్కడ మనం చూడొచ్చు, ఈ ఇల్లు పన్నెండు ఇంటూ ఇరవై పొడవు వెడల్పులో ఉంటుంది. ఈరోజు ఈ ఇంటికి స్లాబ్ని కూడా ఉప్పల చారిటబుల్ ట్రస్ట్ సహకారంతోనే వేస్తున్నారు. ఒక్కసారి స్లాబ్ పై కూడా వెళ్ళి చూస్తాం. ఇక్కడ స్లాబ్ను కూడా ఈరోజు.
ఉప్పల వెంకటేష్ అన్న సహకరించినందుకు నేను ఈ రోజు ఇల్లు కట్టుకుంటున్నా. ఉప్పల వెంకటేష్ అన్న సహకరించకుంటే ఈ రోజు ఇల్లు కట్టుకుంటున్నా కాదు, ఇంకా పదిహేనైనా కట్టుకోలేని పరిస్థితి. నా భార్య చనిపోయింది, మా ఆయన చనిపోయింది, అమ్మ ముసలిది, చిన్న పిల్ల, ఒక కొడుకు గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటున్నాడు. ఉప్పల వెంకటేష్ అన్న సహకారంతో నేను ఇవాళ ఇల్లు కట్టుకుంటున్నా. ఆయన సహకరించకుంటే నేను ఇంకా పదిహేను ఇల్లు కట్టుకోలేని పరిస్థితి నాది. చాలా గరీబ్ కూలినాలు మా అంతా మాది.